Hello V L family, ఎలా ఉన్నారండి అందరూ? సో ఇది ఏంటంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది కదా, వరలక్ష్మి వ్రతానికి నేను చేసిన హడావిడి అనమాట. సో హడావిడి ఏంటంటే నైట్ ముందు రోజు నేను థర్డ్ అంటే మామూలుగా అయితే రెండో వారం అంటారు కదా, ఈసారి ఏంటంటే ఇది మూడో వారం అన్నట్టుగా లెక్క వచ్చింది కదా. అలాగే నేను మూడో వారం అంటే రెండో వారం లెక్కే నేను చేసుకున్నాను అనమాట వరలక్ష్మి వ్రతం. సో ముందు రోజు నైట్ అంతా అమ్మవారికి డెకరేషన్ అంతా ప్రిపరేషన్ అనమాట. మామూలుగా అయితే ఎవ్రీ ఇయర్ నేను అలాగే చేసుకుంటాను. ఇంకా సరదాగా అయితే మొత్తం అంతా డెకరేషన్ వీడియో తీయడానికి నాకు అవ్వలేదు, ఇంకా అందుకని చెప్పి శారీ డ్రేపింగ్ ఒకటే చిన్నది అలా మీకు చూపించడానికి పెట్టానమాట. తర్వాత ఎర్లీ మార్నింగ్ అంటే నాకు ఆల్రెడీ లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది డెకరేషన్ అన్నీ చేయబోతుకి. ఇంకా అందుకే నేను ఎక్కువ ఫోర్ థర్టీకి లేసాను. ఫోర్ థర్టీకి లేచి మొత్తం అంతా మళ్ళీ తుడుచుకుని వచ్చి మళ్ళీ మామూలుగా స్నానం చేసి అన్నీ రాబోతులకి five five fifty nine five twenty అయిపోయిందనమాట. క్లైమేట్ అప్పటికి మొత్తం వెలుగు వచ్చేసింది. ఇంకా కిచెన్లోకి వచ్చి అన్నీ నానబెట్టేసాను ముందు రోజు నైటే అన్నీ, పప్పు గారెలకి బూరెలకి అని చెప్పేసి. ఈసారి ఐటెం మామూలుగా సింపుల్గా చేసేద్దామన్నా ఏంటో అండి, ఎంత నీరసం ఉన్నా సరే అమ్మవారికి అనే బోతికి కొంచెం ఓపిక వచ్చేస్తుంది కదా. సో ఇంకా అలాగని చెప్పేసి ముందైతే అమ్మవారికి ఇంకా పరవాన్నం తీపి కదా అని చెప్పేసి అమ్మవారి పాలు పొంగించేసి తీ పరవాన్నం చేద్దామని చెప్పేసి పొయ్యి పెట్టేశాను. ఇంకా అలాగే యథావిధిగా మనకిష్టమైన సుప్రభాతం, తర్వాత చాగంటి గారి ప్రవచనాలు ఇవన్నీ వింటూ ఓ పక్కనేమో పులిహోరకి రైస్ పెట్టేశాను. తర్వాత శనగలు నానబెట్టేశాను అండ్ గార్లికి పప్పు అండ్ బూర్లకి గార్లికి బూర్లకి ఏంటంటే నేను బియ్యం మినపప్పు కలిపి నానబెట్టేస్తాను, ఎందుకంటే ఈజీగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే బియ్యం మినపప్పు మినపప్పు రుబ్బేసి అందులో బియ్యం పిండి యాడ్ చేస్తారు. ఇంకా అన్ని ఐటమ్స్ అన్నీ అప్పటికే అయిపోయినాయి అనమాట. కానీ ఎంతో నీరసంగా ఉంది, నేను లెగలేనేమో అనుకున్నాను, కానీ అమ్మవారి దయవల్ల నేను నిజంగా లెగిసాను. లెగిసి అన్నీ కూడా టకటక అన్నీ చేసేసుకున్నాను. కానీ ఎంత చేసుకున్నా నా టైం అయితే నాకు అవుతుంది అనమాట. చాలా టైం అయింది. అంటే ఎప్పటికీ నేను టెన్ థర్టీ కల్లా నాకు అన్నీ అయిపోయినాయి. టెన్ థర్టీకి అన్ని ఐటమ్స్ అలా అన్నీ అయిపోయినాయి. ఇంకా తర్వాత మళ్ళీ నేను పిల్లల పిల్లల రూమ్ బెడ్రూమ్ ఉంటుంది అనమాట, అందులో అయితే సపరేట్గా ఉంటుందని చెప్పేసి నేను అక్కడ పెట్టుకుంటాను అమ్మవారిని ఎప్పుడు కూడా. ఇంకా పులిహోర, బూరెలు, గారెలు, పరవన్నం, దద్దోజనం, శనగలు అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ ఇంకా అలంకరించేసుకోవడం. ఇంక తర్వాత ముందు రోజు నేను గడపల కట్ట బొట్లు పెట్టుకుందాం అనుకున్నాను, ఎందుకంటే పిల్లలు మొత్తం హాలిడే కాబట్టి ఇల్లు అంతా తిరిగేసి తొక్కేస్తారని చెప్పేసి ఇంక నేను అన్నీ చేసుకున్న తర్వాత ఇంక బొట్లు గట్టా పెట్టుకున్నాను అనమాట. బొట్లు గట్టా పెట్టుకుని ఇంక తర్వాత అన్నీ అమ్మవారు ఆల్రెడీ అలంకరించేసాను కదా, ఇంకా ప్రసాదం అన్నీ కూడా అమ్మవారి దగ్గర అన్నీ కూడా పెట్టేశాను. పళ్ళు, ప్రసాదాలు, ఇంకా ఒత్తులు, దీపారాధన అన్నీ లెగకుండా పూజలో కూర్చుంటే మళ్ళీ లెగడానికి కుదరదు కదండి. ఇంకా అందుకని చెప్పేసి అన్నీ ముందే సర్దేసుకుని దగ్గర పెట్టుకున్నాను అనమాట. మా బావ ఏంటంటే ఆ రోజు కొంచెం బిజీగా ఉండడం వల్ల ఆయనకి కుదరలేదు. తర్వాత పూజ టైం కరెక్ట్గా వచ్చారనమాట. ఇంకా అన్నీ హెల్ప్ చేశారు. ఇంకా తర్వాత పూజ స్టార్ట్ అయిన తర్వాత అందరూ కూర్చొని అన్నీ నాకు అందించారనమాట. తనే వీడియో తీసేది. అప్పుడు దాకా నాకు వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది ఉండేది, ఆయన హెల్పింగ్ లేదు.
సో అప్పుడు కరెక్ట్గా వచ్చారు. ఇంకా అన్ని అన్ని మంత్రాలు పెట్టుకుని ఫోన్లోనే పెట్టేసుకున్నాను అనమాట. చదవడానికి ఏంటంటే చదువుతూ చేస్తూ ఉంటుంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదు. సో అదే అని చెప్పేసి నేను ఫోన్లో వీడియో పెట్టేసుకుని మొత్తం అంతా అమ్మవారికి అష్టోత్తరాలు ఇవన్నీ పెట్టేసుకుని పూజ చేసుకుని వ్రతం అయితే బాగా నన్ను చాలా బాగా చేసుకున్నాను అనమాట. దేవుడి మందిరంలోనే ఇంకా వ్రతం దగ్గర తులసి చెట్టు దగ్గర అన్నీ కూడా మా బాగా చేసుకున్నారు. ఇంక మా సుశాంత్ కూడా హెల్ప్ చేశాడనమాట. ఇంకా అలా చేసుకున్నాను అనమాట. ఇలాగే చేసుకోవాలని లేదండి, చాలామందికి సింపుల్గా చేసుకుంటారు, కొంతమంది ఇష్టం, ఒక్కొక్కరిది ఒక ఇష్టం కదా.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కవాకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం నీరాజనం నీరాజనం. అలివేని తురుమునకు హస్తకమలంబులకు అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలుపుమా నిత్యముల నీరాజనం నీరాజనం నీరాజనం. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడి బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మని చూపిలుచు కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా.
పూజ అలా చాలా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. ఇంకా ఐదుగురు మంది ముత్తైదులు పిలుచుకుని తాంబూలం అయితే ఇచ్చుకున్నాను. ఇంకా ఆ రోజు ఫుల్ ఇంకా చాలా జోష్‌గా ఉందండి. ఎంత తెల్లవారుజామున లేసినా సరే ఆ నీరసం అయితే రాదనమాట. ఇంకా తర్వాత సాయంత్రం అయితే ఇంక గుడికి వెళ్దాం అని చెప్పేసి ఇంకా గుడికైతే వెళ్ళాం. అసలు గుడి అయితే అస్సలు ఖాళీ లేదండి. మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట లక్ష్మీదేవి టెంపుల్. సో అక్కడే వెళ్ళాము. ఇంకా అసలు గుడి అసలు ఖాళీయే లేదండి. సో పెద్ద వీధి ఉంటుందన్నమాట. ఆ వీధి చివరి వరకు ఉంటారండి జనాలు. నిజంగా నిత్యం మామూలుగా అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. అలాంటి ఇలాంటి స్పెషల్ డేస్లో అయితే ఇంకా కొంచెం ఇంకా కొంచెం స్పెషల్గా <laughs> క్రౌడ్లో గుద్దుకుంటూ ఇలా వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా తర్వాత అక్కడ దాకా వెళ్ళిన తర్వాత కంపల్సరీ వీరులమ్మ టెంపుల్కి అయితే వెళ్తాను అనమాట. అమ్మవారికి కూడా వీరులమ్మ కూడా లక్ష్మీదేవి అలంకరణ కలువ పూత కూడా చేశారు. చాలా బాగా చేశారన్నమాట. చాలా బాగుంది. ఆ రోజు శుక్ శుక్రవారం అవడం వల్ల సత్సంగం కూడా ఉంటుందన్నమాట, అమ్మవారి సత్సంగం. ఇంకా అక్కడ కూడా చాలా బాగుంది. ఇంకా అక్కడ కూడా చూసుకొని కొంచెం కూర్చుని ఆ రోజైతే అలా ముగించుకున్నాను అనమాట. సో ఇది మా ఇంటి వరలక్ష్మి వ్రతం. So please thank you, bye bye.